కొన్ని జన్మల కిందట బ్రహ్మదేవుని ముందట రెండు ఆత్మలు కోరుకున్నవి ఓ వరం. రూపురేఖలు వేరట, ఊపిరొకటే చాలట, ఆ వరాన్నే స్నేహమని అంటారట. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, బట్ పోతే happy friendship day, enjoy day. Okay, but మనం కూడా ఈరోజు సండే జాన్ పహాడ్ దర్గా ఐడియా ఉందా? జాన్ పహాడ్ దర్గా, సూర్యాపేట డిస్టిక్. ఈరోజు వెళ్తున్నాం. మన సైబ్ది ఒకటి ఉండే మొక్కు, మన సిల్వర్ స్టార్లు అయితే వెళ్తున్నాం. సర సరని వెళ్ళిపోవడే, మీకు కూడా ఇప్పిత్తా తగ్గేదిలే. వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్. ఆర్మూర్ నుండి అన్న మనకు Alto L X model two thousand six petrol version ఈ కార్ మీద పెట్టారు. పవర్ స్టీరింగ్ కాదు, <laughs> manual steering, manual window. L X ఇది, ఎల్ఎక్స్ఐ కాదు. బట్ ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, బట్ ఇంజన్ కూడా good condition. Fifty nine thousand kilometres reading తిరిగింది. న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే petrol plus L P G approval, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? బట్ టైర్స్ మాత్రం ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, బాడీ బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్. బట్ పోతే కొంచెం రైట్ సైడ్ కొంచెం డెంటింగ్ ఉంది. నమస్తే నమస్తే, హ్యాపీ సండే నీకు కూడా. రైట్ సైడ్ కొంచెం డెంటింగ్ ఉంది అంతే, దానివల్ల ఏం కాదు. బట్ పోతే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అన్న. మనతో ఫిఫ్టీ టూ ఎక్స్పెక్ట్ చేస్తే మనం చెప్పినాం నలభై తొమ్మిది వేలు పెడతాం, బిలో ఫిఫ్టీ, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. నలభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉందన్న, తగ్గింపు ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. హ్యాపీగా తీసుకోవచ్చు, ఎందుకంటే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది, మంచి మైలేజ్ వస్తుంది. ఒక్క ఎక్కించుకుంటే మనకు two seventy two three hundred లోపు వస్తుంది మైలేజ్. బట్ మళ్ళీ ఆర్సీ వ్యాలిడిటీ కూడా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది. హ్యాపీగా నడుపుకోవచ్చు, తీసుకోండి, మిస్ చేసుకోకండి. నలభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓలా నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. తగ్గేదలే ఉంటా. Right, best of luck, night, good morning, happy Sunday, enjoy.
Happy friendship day. Alto L X model two thousand five petrol plus L P G approval.
Alto L X model two thousand five.
ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ డిస్టిక్ ఆర్మూర్ నుండి పెట్టారన్న. ఓకేనా? Manual steering, manual window, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ట్వంటీ థర్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న. Two thousand five two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Engine good condition, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. దీని ప్రైస్ ఫిఫ్టీ టూ అన్నారు. మనం అయితే ఫార్టీ నైన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఫార్టీ నైన్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందరికీ Saif Cars World లక్ష్యం. ఓకేనా? బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. టైర్స్ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉన్నప్పుడు వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Alto L X model two thousand five two thousand twenty five వరకు ఉంది. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. మంచి మైలేజ్ వస్తుంది అన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. బట్ పోతే కొంచెం లెఫ్ట్ సైడ్ డెంట్ ఉంది, అదొకటే. రైట్ సైడ్ బాగుంది. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గర దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, happy friendship day. Right అన్న.